Welcome to CLUETODAY news. ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో గల బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి బీఎస్పీ రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్, జిల్లా ఇన్ఛార్జ్ బీసీ మొల్లా ఏసపు, జిల్లా అధ్యక్షులు బోనాసి రామచందర్, నాగర్ కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్లు పూలమాలతో నివాళులర్పించారు. తదనంతరం బస్టాండ్ వద్ద గల బీఎస్పీ దిమ్మె దగ్గర పార్టీ జెండాను ఎగురవేశారు. మాన్యవర్ కాన్షీరామ్ గారు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో అంబేద్కర్ గారి పుట్టినరోజునే బీఎస్పీ పార్టీని స్థాపించారని గుర్తు చేశారు. అనంతరం బాబు జగ్జీవన్ రామ్ భవన్లో సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో BSP Achampet Nagar Kurnool assembly incharge Kripanandam Mohan Reddy, Nagar Kurnool assembly Achampet assembly అధ్యక్షులు కళ్యాణ్ మల్లన్న, బీఎస్పీ నాయకులు మడుపు నాగేష్, ఈశ్వర్, శేఖర్, రామచందర్, బాలనాగులు, మధు, బాలరాజ్, శ్రీను, వెంకట్రాములు, అశోక్, రాము, రమేష్, నాగరాజు, అర్జున్, జై భీమ్ సమితి సభ్యులు డప్పు శ్రీను, పరశురాం, గూట మహేష్, బీవీఎఫ్ జిల్లా కన్వీనర్ వెంకటేష్, బీఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్ జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్ జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్ బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్ జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్. బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మహాత్మా జ్యోతిరావు పూలే జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్ జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్ జిందాబాద్, మాన్యవర్ కాన్షీరామ్ జీ జిందాబాద్, బహుజన్ సమాజ్ పార్టీ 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 జిందాబాద్.
బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం బిఎస్పీ.
BSP doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar. కొనసాగిస్తాం Ambedkar ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పేదల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పేదల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే రకంగా అంబేద్కర్ పుట్టినరోజే బహుజన సమాజ్ పార్టీ ఏర్పడడం చాలా ఈ దేశ ప్రజలకు గొప్పగా వరంగా భావిస్తూ ఉన్నాం. ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, దేశ ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. బహుజన సమాజ్ పార్టీ ఏర్పడి దాదాపు 40 సంవత్సరాలు కావస్తుంది. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఎందుకు మనం అధికారం రాకపోతా ఉన్నాం? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. నిన్న కాక మొన్న పుట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 1983లో వచ్చినటువంటి TDP కూడా అధికారంలోకి వచ్చింది. 84, 83లో పుట్టిన భారతీయ జనతా పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. కానీ మన బహుజన సమాజ్ పార్టీ ఎందుకు రాలేకపోతా ఉంది? ఒకసారి ఆలోచన చేయాలి. ఆలోచన చేయకపోతే నష్టపోయేది ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలే. ఎంతసేపు చెప్పున్నా నేను ముఖ్యంగా అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్లో ఉన్న ఎస్సీ బిడ్డలారా, కాంగ్రెస్లో ఉన్న ఎస్సీ బిడ్డలారా, బీజేపీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలారా, నేను బహుజన బిడ్డకు ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఎన్ని ఏళ్ళు ఆ పార్టీలో ఊడిగం చేస్తారు? ఎన్ని ఏళ్ళు మీరు ఆ పార్టీలో ఉండి జెండాలు మోసి ఎందుకు నష్టపోతారు? ఒకనాడు కేసీఆర్, ఒకనాడు రేవంత్ రెడ్డి, రేపు కిషన్ రెడ్డి, ఎప్పుడు వీళ్ళే కదా. ఒక మోడీ, ఒక మన్మోహన్ సింగ్, ఒక వాజ్పేయి, ఎప్పుడు వీళ్ళే ప్రధానమంత్రులు కావాలన్నా? ఎప్పుడు ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళే సీఎం కావాలన్నా? ఎంతసేపు చెప్పు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఎప్పుడు అధికారంలోకి వస్తారు? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఆలోచన చేయకుండా మనం ఎవరికి పడితే వాళ్ళు ఓట్లేసి ఎలక్షన్ల ముందర బీరుకు బిర్యానీకి అమ్మడం అయ్యి మన విలువైన టైంను నాశనం చేసుకొని మనకు పథకాలని చెప్పి సన్న బియ్యం అంటే, ఇందిరమ్మ ఇల్లు అంటే, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అంటే, ఇట్లా ఇండ్ల పేరు మీద రకరకాల మోసాలు చేసుకుంటా మన ఓట్లు వేసుకొని, మన బహుజన ఓట్లు వేసుకొని వాళ్ళ పబ్బం కడతా ఉన్నారు. వాళ్ళు హెలికాప్టర్ కొంటున్నారు, విమానాలు కొంటా ఉన్నారు, వాళ్ళ బంగారు గడియాలు కొంటున్నారు. కవితమ్మ 20 లక్షల గడియాలు వీళ్ళు అంతసేపు చెప్పు సంపద దోసుకొని పోయి, ఈ యొక్క పేద ప్రజల సంపద దోసుకొని పోయి వాళ్ళు నాశనం చేస్తూ ఉన్నారు. ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఈ దేశం, ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి పదే పదే చెప్తా ఉంది. నేను మైనార్టీలు క్రిస్టియన్కి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉండా, మీరు ఎంతసేపు చెప్పు, మీరు మత్తులో ఉన్నారు, నిద్ర మత్తులో ఉన్నారు. వాళ్ళు వచ్చారంటే ఈపులు ఈపులు వాళ్ళ కొడతారు మనలా. వాళ్ళు బీజేపీలు వచ్చారంటే మన భయంకరంగా కొట్టి సంపుతారు మనలా. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎక్కడికక్కడ ఇప్పటికే ఎక్కడ సోషల్ మీడియాలో భయంకరంగా బెదిరిస్తూ ఉన్నారు. దయచేసి ముస్లింలు ఆలోచన చేయండి, మైనార్టీ ఎవరైతే క్రిస్టియన్ ఆలోచన చేయండి. ఎంతసేపు చెప్పు మీరు దేవుని పేరు మీద మీరు పబ్బం కడతా ఉన్నారు, కానీ అధికారం లేకపోతే దెబ్బతినేది మనమే. నేను ఇక దళిత ఎంప్లాయీస్కి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉండా, మీరు ఓట్లు లేకుండా అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ మీద గెలిచి మీరు ఉద్యోగాలకు వచ్చి ఎక్కడ కూడా మీరు పని చేస్తలేరు. ఎంతసేపు చెప్పు మీ కుటుంబాల హాయిగా తిని మీరే హాయిగుంటారు. ఏదైతే పేద ప్రజలు ఉన్నారో పేద ప్రజలకు మీరు సేవ చేయకుండా మొత్తం మీ యొక్క సొంత లాభాల కోసం మీరు పనిచేస్తారు. మీరు ఓట్లేమంటే ఓట్లేరు, అటు ఓటేరు, ఇటు పార్టీకి పనిచేయరు, పార్టీ బతికేరు. ఎంతసేపు మీకు తెలుస్తుంది. రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ వస్తుంది, చేస్తారు, మీ పని సిద్ధంగా చేస్తారు. మీరు ఆలోచన చేయాలి. మేము చెప్తాను, మీకు ఏమాత్రం సీము రక్తం ఉన్నా, సీము సిగ్గు శరం ఉన్నా తప్పకుండా మీరు బీఎస్పీకే పనిచేయాలి, బీఎస్పీలో పనిచేయాలి, బీఎస్పీ కాంట్రిబ్యూషన్ మీరు ఇవ్వాలి. ఇవ్వకుండా ఇళ్ళ పోటీ పోతే రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు చెప్తా ఉన్నాం, ఏప్రిల్ మాసంలో రకరకాల సమితులు, రకరకాల సంఘాలు, రకరకాల మీటింగులు, మాలమానులు, దండోర, జైభీం దీక్షలు, అంబేద్కర్ జాతలు పుట్టగొడుగులేక వస్తాయి. కానీ ఓట్లు ఎవరికి వేపిస్తారు? ఎలా ఓట్లు వచ్చిందంటే టీఆర్ఎస్కు, ఓట్లు వస్తే కాంగ్రెస్కు, ఓట్లు వస్తే బీజేపీకి. ఎలక్షన్ ముందర మీరు అమ్ముడపోయి మీలాంటి వృక్ష రాజకీయాలు చేయబట్టి మాలాంటి పేద ప్రజల కష్టాలు వస్తాయి. అందుకే ప్రజలారా ఆలోచన చేయండి. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఏమంటది? హిందువుల పార్టీ అంటది. అయ్యా మేము భారతీయ జనతా పార్టీ ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో హిందువులకు ఎందుకు గతి లేకుండా ఉన్నారు? హిందువులకు ఇండ్లు లేకుండా బతా హిందువులు బతున్నారు కదా, ఎందుకు హిందువులు రోళ్ళ పడి ఓడుస్తూ ఉన్నారు? ఇప్పుడు ఈ నిమిషానికి కూడా రోళ్ళ మీద హిందువులే ఉడుతున్నారు కదా. హిందువులకు ఇండ్లు లేవు, ఎందుకు హిందువులకు బాత్రూమ్ లేవు, హిందువులకు విద్య లేదు. ఈ యొక్క తెలకపల్లి మండలంలోకి పోతే మేము అయ్యా మోడీ గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు రాండి, మీ వాళ్ళని పంపండి. తెలకపల్లి మండలంలో ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఒక కోళ్ళ షెడ్డు చదువుతా ఉన్నారు. ఇక మీరు చెప్పండి, ఈ దేశంలో మీరు ఒక్క యూనివర్సిటీ కట్టితే ఎక్కడ ఒకసారి చెప్పండి, ఒక్క పాఠశాల కట్టించిండ్రా? ఒక్క ఏం కట్టారు మీరు? ఎంతసేపు చెప్పు హిందూ హిందూ అని హిందువులకు మీరే ప్రతినిధి అన్నట్టు, హిందువులు మీరే బతికించినట్టు, హిందువులు మీరే కాపాడుతున్నట్టు. హిందువుల పేరు చెప్పి మీరు ఓట్లాడడం కాదు. హిందువులు చాలా మంది పేదరికంలో ఉండరు, చాలా మంది కష్టాలు ఉన్న హిందువులు ఉన్నారు. కానీ ఏనాడు మీరు పట్టించుకోరు. అనవసరమైన రాద్ధాన్ని తీసుకొచ్చి హిందూ ముస్లిం మధ్య విభేదాలు పెట్టి దళితులపై దాడులు చేసుకుంటా మీరు పబ్బం కడుక్కోవాలనుకున్నారు. అందుకే ప్రజలారా మీరు ఆలోచన చేయండి.
మళ్ళా గట్ల మీరు బీఎస్పీని గట్ల ఆదరించకపోతే రాబో రోజుల్లో చాలా కష్టాలు వస్తాయి. దళితులారా, మీరు అనుకుంటున్నారు మాకు రిజర్వ్ అన్నుడు, ఏ మీ పని మొత్తం సున్నా, దళితుల పని నున్నగా చేసుకుని వచ్చారు అందరూ. మిమ్మల్ని వాత పెట్టి కర్రు కాచి వాత పెడతాను, మీకు ఏం అర్థమైతే లేదు. రాబో రోజుల్లో మాకు టీఆర్ఎస్ వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది, బీజేపీ వస్తుంది, కలలు కంటారు. మీ ఈపులు వాళ్ళని సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ప్రైవేట్ విద్య వచ్చింది, ప్రైవేట్ హాస్పిటల్ వచ్చింది, మొత్తం ప్రభుత్వ విధానం నాశనం చేసి మొత్తం ప్రజల సొమ్ము దోసుకుపోయి మీకు చదువు దూరం చేస్తారు. విద్య మొత్తం ఈ తెలంగాణలో మొత్తం కొన్ని వేల పాఠశాలలు మూతపడే ప్రమాదం ఉంది. అందుకే మీరు గట్ల మేలుకోకపోతే తెలంగాణలో మరొక విప్లవం రాబోతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ప్రజలారా ఆలోచన చేసి ఈ జెండా ఏదైతే ఉందో ఈ జెండా కింద మీరందరూ రావాల్సిందే, బహుజన సమాజ్ పార్టీ జెండా కిందకి రావాల్సిందే, ఓట్లు వేయాల్సిందే, రాజ్యం మనకి రావాల్సిందే అని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉండా. జై భీమ్, జై భారత్.